సో ఇంకా ఏదున్నా కానీ ఈ గ్రామాభివృద్ధికి అన్నిటికీ కూడా మేము కట్టుబడి ఉంటాము. తెల్లారి సీసీ రోడ్స్ కావచ్చు, ఇంకా డ్రైన్స్ కావచ్చు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి మనకు. ఎవరైతే జాగా ఉండి ఇప్పుడు ఇల్లు కట్టుకుంటారో వాళ్ళందరూ కూడా మీరు ఒక లిస్టు ఇవ్వండి 2-3 రోజులలోనే. సో దాన్ని బట్టి మనము ఇల్లు శాంక్షన్ చేసుకుందాం. 5 లక్షల రూపాయలు వస్తాయి, దాంట్లో 400 SFT కట్టుకోవచ్చు. కొంచెం ఎక్కువ కట్టుకుంటే మీరు కొంచెం డబ్బులు వేసుకోవచ్చు, కానీ 600 SFT వరకు యాక్సెప్ట్ చేస్తారు. సో ఈ సన్న బియ్యం అయితే వస్తున్నాయి ఇవాళ. ఇప్పుడు మీకు అందరు కూడా పోడు భూముల సమస్య కూడా ఇవాళ మనకు భూభారతి చట్టం వస్తుంది. ఈ జూన్ 2 నుండి మీరు అన్నీ కూడా భూభారతిలో కూడా మీకు పోడు భూముల సమస్య కూడా తీరుతుందని అనుకుంటున్నాం. 99% తీరిపోతుంది మీకు.
180 సమస్య ఉంది సార్ మన దగ్గర. 180 అంటే అది సార్.
అదే ఏదున్నా ఇప్పుడు మనము భూభారతిలో అవసరం ఉంటే రీసర్వే చేస్తారు.
అదే సార్.
ఫారెస్ట్ వాళ్ళు కానీ రెవెన్యూ కానీ ఇవన్నీ కూడా రీసర్వే చేసి ఏదైతే అది ఇస్తారు మీకు.
ఆ స్కూల్ బిల్డింగ్ సార్ కొంచెం మీరు సార్.
అది స్కూల్ బిల్డింగ్ పెట్టించుకున్నారు. అదైతే గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయితే.